అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ 27న గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా రకాలైనటువంటి ఇన్సిడెంట్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాము. సో సినిమాల ప్రభావం వల్లే కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయని చెప్పేసి కరాఖండిగా కొంతమంది నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. సో తాజాగా మూడవ టౌన్ పరిధిలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. నిమజ్జనం రోజున ఒక సంజీవయ్య కాలనీకి సంబంధించిన ఒక ఇద్దరు వ్యక్తులు దాదాపు నలుగురు పైన కూడా స్క్రూ డ్రైవర్తోనే దాడి చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. సో ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అసలు ఈ స్క్రూ డ్రైవర్లతోని అసలు దాడి చేసుకోవడం ఏంది, వాళ్ళని చంపడానికి యత్నించడం ఏంది అనేది చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు సభ్య సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అనే దానిపైన కూడా చాలామంది ఏదైతే మనకి అమల్వాడి కావచ్చు, సంజీవయ్య కాలనీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏదైతే సుభాష్ నగర్కి సంబంధించిన వాళ్ళు అయితే చాలా మందితో మనం మాట్లాడడం జరిగింది. ఈ గొడవలు అనేటి ఇది కొత్త కాదు, ఇది చాలా పాతనే, ఇదంతా ఒక ట్రెండ్ లాగా మారింది. గ్యాంగ్ వార్లు కావచ్చు, చాలా రకాలైనటువంటి ఇన్సిడెంట్లు గతంలో కూడా చాలా వరకు మనం చూసినాము అని చెప్పేసి చాలా మంది ప్రజలైతే చెప్పారు. సో ఫైనలీ ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పాత కక్షల నేపథ్యంలోనే ఆ ఇద్దరు క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో సంజీవయ్య కాలనీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులైతే ఈ దాడిలో పాల్గొన్నారు అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇదంతా జరిగిన తర్వాత చాలా మంది ఉలిక్కిపడ్డారు. సో సంజీవయ్య కాలనీకి చెందిన అజయ్, అతని తమ్ముడు అరవింద్ పాత కక్షలతో అదే కాలనీకి చెందిన క్రాంతి, అభిషేక్, నాగార్జున, అదేవిధంగా కార్తిక్ను చంపుదామనే ఉద్దేశంతో ఏదైతే నిమజ్జనం రోజు చాలా వరకు తాగి తందనలాడుతూ ఉంటారు, తాగి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉంటాయి, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే నేపథ్యంలో అక్కడ వాళ్ళని చంపేద్దామని చెప్పేసి ఇద్దరు యువకులైతే ఈ స్కెచ్ చేసిర్రు. కాకపోతే బొక్క బోర్ల పడ్డారు అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. సో మూడవ టౌన్ పరిధికి సంబంధించిన పోలీస్ అధికారులు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి వాళ్ళపైన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎట్టకేలకు వాళ్ళను ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రిమాండ్ చేసిర్రు అనేది మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఈ మధ్య కాలంలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగడం పట్లనైతే చాలామంది భయాందోళనకైతే గురవుతున్నారు అనేది మనకు తెలిసిన విషయమే. సో ఎవరైతే ఇట్లాంటి ఇన్సిడెంట్లు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతాము, అదేవిధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే నిజామాబాద్ జిల్లా సిపి అయినటువంటి కల్మేశ్వర్ గారు అయితే ఇప్పటివరకు హెచ్చరిస్తూనే ఉన్నారు. కాకపోతే ఈ ఇన్సిడెంట్స్ అనేటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి, చాలా దగ్గర కూడా ఈ దొంగతనాలు అనేటివి చాలా ఘోరంగా జరుగుతున్నాయి అనేది మనకి తెలిసిన విషయమే. సో ఎవరైనా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం డెఫినెట్లీ కటకటాల్లోకి తోస్తామని చెప్పేసి నిజామాబాద్ జిల్లా పోలీస్ అధికారులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. సో ఇది ఇవాళ Suman TV special focus. Camera person కార్తిక్తో బాలు, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.